Welcome to Aarush eduzone. మరి ఆంధ్రప్రదేశ్లో జాబ్ క్యాలెండర్కి సంబంధించినటువంటి సన్నాహాలు వడివడిగా జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే ప్రభుత్వం కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. మరి కొత్త జిల్లాలకు అనుగుణంగా నోటిఫికేషన్స్ ఇవ్వబోతున్నారు అనేటువంటి దాని మీద ఒక కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. జోనల్ వ్యవస్థ, ఎప్పటి నుంచో ఉంటున్నటువంటి జోనల్ వ్యవస్థను, మల్టీ జోనల్ వ్యవస్థను మార్చడం అయితే జరిగింది. అది అధికారికంగా మార్చడం జరిగింది. దాంతోపాటుగా ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఈ స్థానికత అంశం, అంటే ఒక 20% ఉద్యోగాలు పక్క రాష్ట్రం వాళ్ళు కొట్టుకెళ్ళిపోతున్నారు మనవి. ఆ స్థానికత అంశంకి సంబంధించి ఎప్పటి నుంచో ఒక అంశం గురించి ఎదురు చూస్తున్నారు. దాని మీద కూడా ప్రభుత్వం ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుని నిరుద్యోగులకు చాలా బెనిఫిట్ అయితే చేయడం జరిగింది. మరి ఈ అంశాలన్నీ చూసినట్లయితే మరి జాబ్ క్యాలెండర్ రాబోతుంది అనేటువంటి తెలుస్తుంది. మరి జాబ్ క్యాలెండర్ ఎప్పుడు రాబోతుంది, మరి జోనల్, నాన్ అదేవిధంగా మల్టీ జోనల్, అదేవిధంగా స్థానికత అంశానికి సంబంధించి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏంటి అనేటువంటి తెలుసుకునే ముందు మనం గ్రూప్ 2 కోర్స్ మీద ఆఫర్ అనేటువంటిది అందిస్తున్నాం. కేవలం 600 రూపీస్కి లైవ్ అండ్ రికార్డెడ్తో కంప్లీట్ గ్రూప్ 2 కోర్స్ అయితే మనం అందిస్తున్నాము. దానికోసం యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా long term integrated mentorship batch start అవుతుంది. మరి ఎలాగో జాబ్ క్యాలెండర్ రాబోతుంది కాబట్టి జాబ్ క్యాలెండర్కి అనుగుణంగా ఒక ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్తో ఎప్పటికప్పుడు మీకు షెడ్యూల్ అందిస్తూ, మెటీరియల్ ఇస్తూ, క్లాసులు ఇస్తూ, లైవ్ క్లాసులు కండక్ట్ చేస్తూ, రికార్డెడ్ క్లాసెస్ అందిస్తూ, materials bit bank A to Z అందిస్తూ, ప్రతిరోజు పర్సనల్గా మిమ్మల్ని స్క్రూటనైజ్ చేసుకుంటూ మిమ్మల్ని 100% అద్భుతంగా చదివే విధంగా ఒక ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్ ఇంటి దగ్గర కూర్చొని ప్రిపేర్ అయ్యే వాళ్ళకి, అదేవిధంగా ఉద్యోగాలు చేసుకుంటూ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి కస్టమైజ్డ్ కోచింగ్ అందించేటువంటి ఒక బెస్ట్ ప్రోగ్రామ్ మనకి long term integrated mentorship program. ఈ బ్యాచ్లో జాయిన్ అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్లో కనిపిస్తున్నటువంటి లింక్ ద్వారా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. లేదంటే ఇక్కడ కనిపించేటువంటి నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్కి జస్ట్ హాయ్ అని మెసేజ్ చేయండి, సరిపోతుంది. సో మరి వివరాలు చూసుకున్నట్లయితే మరి ఇప్పటి వరకు మనకి 4 జోన్లు, 2 మల్టీ జోన్లు అనేటువంటి ఉండేవి. మనకి గ్రూప్ 2 ఉద్యోగాలకు సంబంధించుకుంటే జోనల్ పోస్టులు అనేటువంటివి ఏవైతే జోనల్ పోస్టులు ఆ జోన్కి సంబంధించినటువంటి మెంబర్స్ రాయాల్సి ఉంటుంది. అదేవిధంగా మల్టీ జోనల్స్ మొత్తం ఆ కంబైన్డ్ మల్టీ జోన్లో మనం ఏ జోన్కైనా సరే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా స్టేట్ వైడ్ పోస్టులు అయితే ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఈ విధంగా ఉంటుంది అనమాట గ్రూప్ 2 పోస్టులకు సంబంధించి. ఇప్పుడు కొత్త జిల్లాలు మారినటువంటి నేపథ్యంలో, జిల్లాల సంఖ్య పెరిగినటువంటి నేపథ్యంలో ఇప్పటి వరకు వచ్చినటువంటి నోటిఫికేషన్స్ అన్నీ కూడా పాత జిల్లాల ప్రకారం అయితే ఇచ్చారు. కానీ ఇప్పుడు నుంచి కొత్త జిల్లాల ప్రకారం ఇవ్వబోతున్నారు అని ఇప్పుడు సడన్గా ఈ జోనల్, మల్టీ జోనల్ ఇవన్నీ కూడా ఎందుకు మార్చి గెజిట్ రిలీజ్ చేయడం జరిగింది అంటే మరి జాబ్ క్యాలెండర్ రాబోతుంది త్వరలో, అతి త్వరలో. ఇవన్నీ కూడా వాటికి సంబంధించినటువంటి సన్నాహాలు. మీరు Appsc డిపార్ట్మెంట్లను అడగడం కానీ, ప్రభుత్వం అధికారికంగా డిపార్ట్మెంట్లను వేకెన్సీస్ ఇవ్వమని చెప్పడం కానీ, అదేవిధంగా కొన్ని వేకెన్సీస్ మనకు ప్రభుత్వానికి తెలియజేయడం కానీ, అదేవిధంగా కొన్ని డిపార్ట్మెంట్స్ ముఖ్యంగా మా దగ్గర ఇన్ని వేకెన్సీస్ ఉన్నాయని ప్రభుత్వానికి ప్రత్యక్షంగా తెలియజేయడం కానీ, అదేవిధంగా హైకోర్టు మీరు ఎప్పుడు పోలీస్ రిక్రూట్మెంట్ చేస్తారో కనీసం ఖచ్చితంగా చెప్పి తీరాలని వార్నింగ్ ఇవ్వడం కానీ, అదేవిధంగా మన ఎమ్మెల్సీ గారు ఈసారి కనుక జాబ్ క్యాలెండర్ ఇవ్వకపోతే నేను ఎమ్మెల్సీగానే ఫెయిల్ అని చెప్పేసి ఓపెన్గా స్టేట్మెంట్ ఇవ్వడం కానీ, ఇవన్నీ ఏం తెలుస్తున్నాయనంటే జాబ్ క్యాలెండర్ ఇవ్వబోతున్నారని తెలుస్తుంది. సో మనం ఇవన్నింటినీ అంచనా వేసుకుని జాబ్ క్యాలెండర్ రాబోతుందని ప్రిపేర్ కాకుండా వచ్చినప్పుడు చూద్దాం, వచ్చినప్పుడు చూద్దాం, నోటిఫికేషన్ వచ్చాక చూద్దాం, అలా ఉండేవాళ్ళు ఎప్పటికీ అలాగే ఉండిపోతారండి. మీరు మాత్రం ఎవరైతే ఇప్పుడు గ్రూప్ 2లో 1000 పోస్టులు అనుకోండి, ఆ 1000 మంది ఉద్యోగాలు కొట్టేవాళ్ళు ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారు. గ్రూప్ 2కి ప్రిపేర్ అవుతున్నాం అని చెప్పేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, ప్రిపేర్ అవుతున్నాం అని భ్రమపడే వాళ్ళు ఎవరైతే ఉంటారో, గ్రూప్ ప్రిపేర్ అవుతున్నాము అని చెప్పేసి పక్క వాళ్ళని నమ్మించి బిల్డప్ కొట్టి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రం నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తారు. మీరు ఏ బ్యాచ్లో ఉన్నారో చూసుకోండి. ఇన్ని సన్నాహాలు జరుగుతున్నాయి, ఇన్ని అప్డేట్స్ వస్తున్నాయంటే జాబ్ క్యాలెండర్కి వాళ్ళు ఖచ్చితంగా మనకి ప్రిపరేషన్ చేస్తున్నారు. అదేవిధంగా రీసెంట్గా ఒక ఎమ్మెల్సీ గారు కూడా ఒక అభ్యర్థికి వాట్సాప్లో చెప్పడం అయితే జరిగింది, ఈ జనవరిలో జాబ్ క్యాలెండర్ ఇవ్వబోతున్నాం అని చెప్పేసి. కాబట్టి ఇక్కడ జోనల్, మల్టీ జోనల్, జోనల్ అనేటువంటి మార్చడం జరిగిందనమాట. ఇక్కడ జోన్స్ చూసుకున్నట్లయితే మనకి మల్టీ జోన్స్ చూస్తే మనకి 2 మల్టీ జోన్లుగా డివైడ్ చేశారు. 6 జోన్లు, 4 జోన్లు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ని మనం 6 జోన్లుగా డివైడ్ చేయడం జరిగింది. జోన్ చూసుకున్నట్లయితే మనకి జోన్ 1లో శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, విశాఖపట్నం, అనకాపల్లిని జోన్ 1 గాను, అల్లూరి సీతారామరాజు, ఈస్ట్ గోదావరి, కాకినాడ, బిఆర్ అంబేద్కర్ కోనసీమను జోన్ 2 గాను, వెస్ట్ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్ కృష్ణ దీన్ని జోన్ 3 గాను, గుంటూరు, పల్నాడు, బాపట్ల, ప్రకాశం, పొట్టి శ్రీరాములు, నెల్లూరు దీన్ని జోన్ 5 గాను, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప దీన్ని జోన్ 5 గాను, నంద్యాల, అనంతపురం, కర్నూలు, శ్రీ సత్యసాయి దీన్ని జోన్ 6 గాను డివైడ్ చేశారు. అలాగే జోన్ 1 నుంచి 3 వరకు ఏదైతే ఉందో ఈ జోన్ 1 నుంచి 3 వరకు మల్టీ జోన్ 1, జోన్ 1, 3, 4 నుంచి 6 వరకు మల్టీ జోన్ 2గా డివైడ్ చేశారు. సో ఈ విధంగా మనకి ఎందుకు డివైడ్ చేస్తున్నారంటే మరి రాబోయేటువంటి నోటిఫికేషన్లో ఇబ్బందులు తలెత్తకుండా అనమాట. కొత్త జిల్లాల ప్రాతిపదికనే నోటిఫికేషన్లు ఇవ్వబోతున్నామని తెలియజేయడానికి. ఇక దాంతో పాటుగా అంటే ఒక జిల్లాలో మినిమం 6 సంవత్సరాలు చదివితే అది లోకల్ అవ్వబోతుందని కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక మరొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే ఇది ఎప్పుడో తీసుకోవాల్సినటువంటి నిర్ణయం, లేట్ అయినప్పటికీ కూడా ఒక మంచి నిర్ణయం ఏం తీసుకున్నారంటే కేవలం 90 అంటే 5% మాత్రమే నాన్ లోకల్ క్యాండిడేట్స్ ఇక మీదట. మరి తెలంగాణ రాగానే తెలంగాణ ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక నిర్ణయం ఏంటంటే లోకల్ నాన్ లోకల్లో నాన్ లోకల్ 20% ఉండడం వల్ల ఏ రాష్ట్రం వాళ్ళైనా లేదా ఏ జోన్ వాళ్ళైనా సరే ఒక నాన్ లోకల్ పోస్ట్కి పోటీ పడవచ్చు. అలా 20% ఉండేదన్నమాట. కానీ వాళ్ళు ఉద్యోగం మనకి రాష్ట్రాన్ని సాధించుకోగానే నాన్ లోకల్ వాళ్ళు, పక్క రాష్ట్రాల వాళ్ళు లేదా పక్క జోన్స్ వాళ్ళు మన జోన్లోకి రాకూడదు, మన రాష్ట్రంలోకి రాకూడదనే ఉద్దేశంతో 5% మాత్రమే నాన్ లోకల్కి ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో మనకి ఒక గెజిట్ రిలీజ్ చేసుకుని రాష్ట్రపతి ఉత్తర్వుల ప్రకారం వాళ్ళు సాధించుకున్నారు. కానీ మనం మాత్రం మనకి రాష్ట్రం విడిపోయి ఎంతకాలమైనా ఈ రోజు వరకు కూడా 20% పక్క రాష్ట్రాల వాళ్ళు వచ్చి పోటీ పడే అవకాశం మనం కల్పించేసాం అనమాట. ఎందుకనంటే మన దౌర్భాగ్యం. ఎందుకంటే మనకున్నటువంటి పార్టీలు, పొలిటికల్ పార్టీలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఉన్నటువంటి పొలిటికల్ పార్టీలు మనకి ఇక్కడ వాళ్ళకి ఓట్లు లేవు, ఇక్కడ మా పార్టీ లేదని వాళ్ళకు ఒక క్లారిటీ ఉండడం వల్ల ఆంధ్ర వాళ్ళు మాకు అవసరం లేదన్నట్టు వాళ్ళు చేశారు. కానీ మన వాళ్ళు ఏంటంటే మన పొలిటికల్ పార్టీలు ఇంకా అక్కడ బతుకున్నాయేమో అని ఒక ఆశ, ఇలాంటి నిర్ణయం తీసుకుంటే అక్కడ మనకు ఓట్లు పడవేమో అనేటువంటి ఆశతో కొంతకాలం ఒక సినిమాలో ఉండిపోయారు. కానీ ఇప్పుడు మన వాళ్ళకి కూడా అర్థమైపోయింది, మన వాళ్ళు పార్టీలు అక్కడ లేవు, వాళ్ళ పార్టీలు ఇక్కడ లేవు కాబట్టి. సో ఫైనల్గా ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. 5% మాత్రమే ఈ నాన్ లోకల్ ఆస్పిరెంట్స్కి ఇవ్వడం జరిగింది. అంటే ఇప్పుడు 95% ఉద్యోగాలు మన ఉద్యోగాలు మనకే వస్తున్నాయి అన్నమాట. ఒక 5% నాన్ లోకల్ కానీ లేదంటే వేరే వాళ్ళు కానీ వచ్చి రాసుకోవచ్చు. కాబట్టి ఇది ఒక మంచి అవకాశం. ఇవన్నీ నిర్ణయాలు ఎందుకు తీసుకుంటున్నారు, ఎప్పుడు లేని సడన్గా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి మీరు చూస్తే నవంబర్ వరకు స్తబ్దతగానే ఉంది, అక్టోబర్ నవంబర్ వరకు. తర్వాత ఈ వరుసగా ఈ అప్డేట్స్ అన్నీ ఎందుకు వస్తున్నాయంటే దీన్నైనా అర్థం చేసుకుని మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. జాబ్ క్యాలెండర్ రాబోతుంది కాబట్టి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ప్రతి సంవత్సరం వస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఈసారి మిస్ చేసుకుంటే మళ్ళీ ఎలక్షన్స్ తర్వాత, ఎలక్షన్స్ దగ్గరలోనే. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగం లక్ష్యంగా ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో అనవసరమైనటువంటి స్ట్రెస్ని తీసేసి ఒక 1 year 1.5 year prepare అవ్వాలి, జాబ్ కొట్టాలని కూర్చోండి. సో మంచి నిర్ణయాలు ప్రభుత్వం తీసుకుంటుంది కాబట్టి మీరు కూడా మంచిగా ప్రిపేర్ అవ్వడం స్టార్ట్ చేయండి. Thank you.